ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీత 4వ శ్లోకం కర్మయోగం. న కర్మాణామారంభాత్ నైష్కర్మ్యం పురుషాశ్నుతే న చ సన్యస్యనాధేవ సిద్ధిం సమధిగచ్చతి. న కర్మణాం అనారంభాత్ నైష్కర్మ్యం పురుషః అశ్నుతే న చ సన్యాసాత్ ఏవ సిద్ధిం సమధిగచ్చతి. పురుష మానవుడు కర్మాణం కర్మలను అనారంభాత్ ఆచరింపకుండటం వలన నైష్కర్మ్యమును అనగా యోగస్థితిని న అశ్నుతే పొందడు. చ మరియు సన్యాసనాత్ ఏవ కర్మలు త్యజించినంత మాత్రమున సిద్ధిని సాంఖ్యయోగ న సమధిగచ్చతి పొందజాలడు. కర్మాణం అనారంభాత్ పురుష నైష్కర్మ్యం న అశ్నుతే చ సన్యాసనాత్ ఏవ సిద్ధి న సమధిగచ్చతి. మనుషుడు కర్మలను ఆచరింపకపోవటం వలన నైష్కర్మ్యము అనగా యోగ నిష్ఠాసిద్ధిని అతనికి లభించదు. అట్లా కేవలం కర్మలను త్యజించినంత మాత్రమున సిద్ధిని అనగా సాంఖ్య నిష్టను అతడు పొందజాలడు. ఎటువంటి జీవన విధానాన్ని అనుకున్నా కూడా రెండు సాధనలు చేసి తీరాలని కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఒక సాధన చిత్తశుద్ధిని కలుగజేసే కర్మయోగ సాధన, ఇంకో సాధన జ్ఞానాన్ని కలుగజేసే జ్ఞానయోగ సాధన. కానారు ఈ రెండో సాధన నేటి ప్రపంచంలో కనుమరుగైపోతుంది. అందువల్ల మీరు ఎవరితోనైనా నేను వేదాంత బోధకుని వెళ్తున్నానని చెప్తే వాళ్ళు ఏమిటి వేదాంతమా బోధ అని మీ కేసు ఎగాదిగా చూస్తారు. పైగా ఎన్నో సంవత్సరాలు నేర్చుకుంటున్నామని మీరు చెప్తే అంతా నేర్చుకునేందుకు ఏముంది అంటారు. అసలు ఏం నేర్చుకుంటారో కూడా తెలియదు. వేదాంతం అంటే ఒక క్రమ పద్ధతిలో కొన్ని సంవత్సరాల పాటు ఒక సమర్థవంతమైన ఆచారం దగ్గర నేర్చుకుని దాని లోతైన అవగాహనతో మననం చేసుకోవాలి. కానీ అది అదృశ్యమైపోయింది. మనం దాన్ని వెనకకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. గురుగారి బోధలకి క్రమం తప్పకుండా వెళ్ళేవారు అనంత సాగరం శాస్త్రాన్ని చూసి ఆశ్చర్యపోతారు. గురువుగారు ఎంత నేర్చుకోవాలో తెలియదు, ఇందులో గూఢార్థం ఉందని తెలియదు. మీకు ఒక్కొక్క శ్లోకాన్ని 20 నిమిషాలు ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కొక్కసారి 40 నిమిషాలు వివరిస్తారు అని కూడా ఒక భాష్యాన్ని. ఒకవేళ 9 భాషలు వినాలంటే ఒక శ్లోకమే 10-12 క్లాసులు పడుతుందేమో. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం 18వ అధ్యాయం 66వ శ్లోకం. క్షేత్రం క్షాపి మాం విద్య సర్వక్షేత్రే 13వ అధ్యాయం 2వ శ్లోకం. కర్మణ కర్మ కర్మణ్య కర్మయ పశ్యేత్ ఆకర్మణి చ కర్మయ 4వ అధ్యాయంలో 10. శంకర భాష్యంలో నేర్చుకోవాలంటే ఒక్కొక్క శ్లోకానికి 15 రోజులు పడుతుంది. ఇదే శంకర భాష్యం. ఆ భాష్యానికి ఒక వాక్యాలు 15 వాక్యాలు రాస్తారు మరికొందరు. ఒక జీవితం అంతా, జీవితకాలం అంతా శాస్త్రం నేర్చుకున్నా కూడా అందులో 100 వంద నేర్చుకుని ఉంటారు, అది కూడా అనుమానమే. అందువల్ల మన శాస్త్రం అంత గొప్పది, దానిలో కొంత తప్పనిసరిగా నేర్చుకోవాలి. కృష్ణ పరమాత్మ ముందు కర్మ యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించాక తర్వాత జ్ఞానం గురించి చెప్తాడు. అందువల్ల అర్జున, నువ్వు కర్మ నుండి తప్పించుకోకూడదు అంటాడు. కర్మను ఎందుకు నిర్లక్ష్యం చేయకూడదో చెప్పడానికి 3 కారణాలు చూపిస్తున్నాడు కృష్ణ. ఈ శ్లోకంలో మొదటి కారణం వస్తుంది, కర్మను మానటం వల్ల మోక్షము రాదు. కర్మ చేయటం తప్పించుకుంటేనో కర్మ చేయటం మానితేనో మోక్షం రాదు. సంసారము నుండి తప్పించుకోలేరు. ధర్మాన్ని కుటుంబాన్ని వదిలి పారిపోతే శాంతి దొరకదు. దూరపు కొండలు నలుపు అంటారు. సమస్యల నుంచి పారిపోతే పరిష్కారం దొరకదు. ఎందుకంటే సమస్య ఎక్కడో బాహ్యంగా లేదు, అది నీలో అంతర్గతంగా ఉంది అంటుంది శాస్త్రం. అజ్ఞాని ఎక్కడ ఉన్నా సంసారాన్ని అనుభవిస్తూ ఉంటాడు. జ్ఞాని ఎక్కడ ఉన్నా శాంతి పొందుతూనే ఉంటాడు. సమస్యల లోపల ఉంది, కానీ వచ్చిన చిక్కు ఏమిటంటే సమస్య కుటుంబంలో ఉందనుకోండి, దాని నుంచి పారిపోవాలని చూస్తారు. నా కర్మణమారం నారంభాత్, కర్మలు బాధ్యతలు ధర్మాలు సేవలు చేయకుండా తప్పించుకోవడం వల్ల పురుష అనాస్పతే మోక్షం పొందలు. నైష్కర్మ్యం ఇదొక సాంకేతిక పదం. అంటే మోక్షం లేదా శాంతికి కర్మ మానేయటం వల్ల మోక్షం రాదు. కానీ శాస్త్రంలో కొన్ని మంత్రాల్లో సన్యాసం ద్వారా మోక్షం పొందవచ్చునని వస్తుంది. ఉదాహరణ, న కర్మణ న ప్రజయ ధనేన త్యాగేనైక అమృతతత్వమానసు. కృష్ణ పరమాత్మ కర్మ మానితే మోక్షం రాదంటున్నాడు. అంటే వేదాన్ని కాదంటున్నాడా అనే సందేహం కలగవచ్చు అర్జునుడికి. అందువల్ల కృష్ణ పరమాత్మ తన వాక్యాన్ని వివరిస్తున్నాడు. సన్యాసం వల్ల మోక్షం వస్తుందని చెప్పిన చోటల్లా జ్ఞాన సహిత త్యాగేన అమృతత్వ మానసు కలుపుకోవాలనుకున్నాడు కృష్ణ. మనం కేవలం సన్యాసం స్వీకరిస్తే చాలు, దానికి జ్ఞానం తోడ్పడాలి. ఎలా చెప్పగలము అని ఇంకొక ఉపనిషత్ వాక్యం దాన్ని నిరూపిస్తుంది. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగ యతః శుద్ధ సత్వ తే బ్రహ్మలోకేషు పరాంతకాలే పరామృత పరిముష్యంతి.
సర్వే. సన్యాసం గొప్పదే కానీ కేవలం కాషాయ వస్త్రాలు ధరిస్తాను, ఆశ్రమవాసం చేస్తాను, హిమాలయాలకు వెళ్ళిపోతాను చాలు. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ, వేదాంత విద్య నేర్చుకుంటేనే సన్యాసం ఫలిస్తుంది. వేదాంతం నేర్చుకోకుండా కేవలం సన్యాసి అయితే అది పెద్ద సమస్య అయి కూర్చుంటుంది. ఆ విషయం కూడా కృష్ణ పరమాత్మ తర్వాత చెప్తాడు తన భావాన్ని రెండో పాదంలో. సన్యాసనాథేన, కేవలం సన్యాసం స్వీకరించినంత మాత్రాన సిద్ధిం న సమధిగచ్చతి, మోక్షము ఎన్నటికీ పొందలేడు. సిద్ధి అంటే ఇక్కడ మోక్షం. మొదటి పాదములో నైష్కర్మ్యం, రెండవ పాదంలో సిద్ధి. రెండు పదాల అర్థం ఒకటే పదాల అర్థం. కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పదలుచుకున్నది సన్యాసం మోక్షాన్ని తీరదు. అలాంటి అవకాశం ఉంటే సామూహిక ఉపనయనాలు, వివాహాలు చేసినట్టుగా సామూహిక సన్యాసమే మేళాలు కూడా నడిపి ఒక 200 కాషాయ వస్త్రాలు పనిచేయవచ్చు. బయటికి రాగానే మోక్షం వస్తుంది. ఇంకా కష్టపడి గీత నేర్చుకోవడం ఎందుకు? అందువలన కృష్ణ పరమాత్మ సన్యాసనాధీన అంటున్నాడు. ఏ ముఖం ముఖ్యం, ఏవ ముఖ్యం ఇక్కడ. ఏవ అంటే సన్యాసం స్వీకరించినంత మాత్రాన మోక్షము రాదు. మరి ఏం చేస్తే వస్తుంది? జ్ఞానం పొందితేనే వస్తుంది. ఇది మొదటి వాదన. రెండవ వాదన తర్వాత వచ్చే శ్లోకంలో ఉంది. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ శ్రీకాంతాయ కళ్యాణధేన దేతనం శ్రీ వెంకట నివాస శ్రీనివాసాయ మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైర్ ఆచార్య సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.